భార్గవ రమేష్ని సన్నిధి తీసుకొచ్చావు తండ్రి. ఒక్క ఆత్మని సన్నిధి నడిపిస్తే ఎంతో గొప్ప ధన్యత ఉంది ప్రభు.
ఆమేన్.
పరలోక రాజ్యంలో తండ్రి ఇప్పుడు రమేష్ భార్యను బట్టి ప్రభా మీరు ఎంతో ఆనందిస్తున్నారు తండ్రి, నీ స్తోత్రాలు యేసయ్య.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం.
నిజంగా తండ్రి నాయన, భర్త అన్నవాడు తండ్రి నాయన భార్యను ప్రేమించినప్పుడు భార్య మాట లోబడాలి తండ్రి, నీ స్తోత్రాలు యేసయ్య. అలాంటప్పుడేనైనా నిన్ను ప్రేమించిన వారు అవుతారు తండ్రి. అయ్యా, నిన్ను ప్రేమించిన వారికి సమస్తము సమకూరు జరుగుతాయి తండ్రి, నీ స్తోత్రాలు. దేవ రమేష్ నిన్ను ప్రేమించి వచ్చాడు కాబట్టి నాయన వారి పట్ల గొప్ప కార్యాలు చేయండి తండ్రి.
అవును తండ్రి.
కుటుంబంలో సమాధానం దయచేయండి ప్రభా.
అవును బాబు, నీకు వందనాలు, స్తోత్రాలు.
నాయన భార్య ఇచ్చిన విశ్వాసం బట్టి వందనాలు. మరి చిన్నప్పటి నుంచి నేను చర్చికి వెళ్ళేదాన్ని అని గొప్పగా తండ్రి బిడ్డ ఆశతో నీ సన్నిధికి వస్తుంది ప్రభా. నీ బిడ్డ ఆలోచనలన్నీ నెరవేర్చండి, కాపాడండి, శక్తిని బలం ఇవ్వండి.
స్తోత్రం. అవును తండ్రి.
మీకు ఇష్టమైతే తండ్రి ఆ బిడ్డ పట్ల మీ చిత్తం ఏమైనా జరిగించండి.
హల్లెలూయా.
ఆ బిడ్డ గర్భఫలం ఇస్తావో లేకపోతే నాయన విదేశాలు పంపింది నీ చిత్తము తండ్రి యేసయ్య.
స్తోత్రాలు, స్తోత్రాలు.
నీ సన్నిధిలో ఉంచుకొని స్తుతించడానికి సమయం ఇస్తావు నీ చిత్తము తండ్రి యేసయ్య. నీ స్తోత్రాలు. మీ ఇంటి తండ్రి ప్రభా ఆజ్ఞ ప్రకారంగా కట్టడ ప్రకారంగా జీవిస్తే ప్రభా సమస్తము కూడా నాయన నడుము ప్రార్థన చేస్తే ప్రభా ధనఘనతలు నీ చేతిలో ఉన్నాయి తండ్రి.
అవును తండ్రి.
ఆశీర్వాదం ఐశ్వర్యం నీ చేతిలో ఉన్నాయి ప్రభా. సమస్తము కలుగ చేస్తావు తండ్రి. మేము ఎక్కడికో విదేశాలు వెళ్ళిపోయి కష్టపడక్కర్లేదు తండ్రి నాయన. నడుము ప్రార్థన చేస్తే చాలు తండ్రి యేసయ్య.
అవును తండ్రి.
సమస్తము ఇస్తావు తండ్రి నాయన.
స్తోత్రం.
మేము మత్తులకు కాకుండా మెలకువ కలిగి ప్రార్థన చేసే శక్తిని మాకు దయచేయండి తండ్రి. దేవుడి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి యేసయ్య. అయా బిడ్డకు చేస్తున్న పని పట్ల ఆశీర్వదించండి. వారి గృహం విషయంలో సాయం చేయండి. భార్య కూడా క్షేమంగా తోడుకొని రండి. బిడ్డల విషయాల్లో తండ్రి వాళ్ళకి ఉద్యోగాలు దయచేసి దీర్ఘాయుష్ను దీవించండి. అలానే భోజనం కూడా దీవించి ఉద్యోగం దయచేయండి ప్రభా. రవిని దీవించండి ప్రభా, మంచి ఉద్యోగం దయచేయండి. లలిత జీవితం కట్టండి తండ్రి. కుటుంబానికి రక్షణ భాగ్యం దయచేయండి ప్రభా. గొప్ప కార్యాలు చేసి గొప్ప దేవుడు అని నమ్మి నాయన మీ పాదాలు పెట్టుకుంటున్నాం తండ్రి. మా దిక్కు ముక్కు నీవే తండ్రి యేసయ్య. మాకు ఇంకెవరున్నారు తండ్రి యేసయ్య? ఎవరికి చెప్పుకున్నా తండ్రి నాయన అప్పటికే వింటారు కానీ మరొకరితో పంచుకుంటారు తండ్రి. అలా కాకుండా నీవైతే ప్రభా మా పనులన్నీ నెరవేర్చే దేవుడివి, మా ఆలోచనలన్నీ నెరవేర్చే దేవుడు తండ్రి యేసయ్య. నీ సన్నిధికి వచ్చిన వారికి, నీకు మొరపెట్టుకున్న వారికి నాయన ఇంకో తండ్రి ఏమి కొదువుండదు అంటున్నావు తండ్రి నాయన.
ఆమేన్.
పిల్లలైనా లేని కనుకుంటే కానీ నిన్ను నమ్ముకున్న బిడ్డలు అనాథలుగా విడిచిపెట్టనన్నావు తండ్రి యేసయ్య.
స్తోత్రం.
తలగానే ఉంచుతాను కానీ తోకగా ఉంచునన్నావు తండ్రి. పై వారిగా ఉంచుతాను కానీ క్రింది వారిగా ఉంచునన్నావు తండ్రి. అలాగే తండ్రి కుటుంబాన్ని, దేవుడి కుటుంబాన్ని ఆశీర్వదించి నీ యొద్ద ఉండడానికి కృప చూపించవు తండ్రి. అలాగే ముగ్గురు బిడ్డల విషయంలో సహాయం చేయండి. శారం గారి కుటుంబాన్ని, తన బిడ్డని కూడా ఆశీర్వదించి రక్షణ భాగ్యం దయచేయండి. ఇగో శారం గారు దేనికోసం ప్రయాసపడుతున్నారో ఆ ప్రయాస ప్రభ తండ్రి నీ బిడ్డకి తండ్రి సహాయం దయచేయండి, కృప చూపించండి తండ్రి. ఆమె ఆలోచనలు తన హృదయంలో ఉన్నవన్నీ నువ్వు ఎరుగున్న దేవుడు తండ్రి.
ఆమేన్.
అంతరంగాన్ని పరీక్షించి పరిశోధించి దేవుడు తండ్రి. అయా చాటున తండ్రి ప్రభా ఆ ఆలకించే దేవుడు తండ్రి. అయా, నీ స్తోత్రాలు చెల్లించుకున్నా. మేము ఒక్కరిగా తండ్రి ఉన్నప్పుడు ప్రభా, మా తండ్రి సమస్త మా నోటి నుంచి వచ్చిన ప్రతి మాట వింటున్న దేవుడు తండ్రి. ఆమె ప్రార్థన ఆలకించి ఆమె కావాల్సిన సహాయం దయచేయండి. కూతురు కుటుంబానికి రక్షణ భాగ్యం దయచేయండి తండ్రి. యేసురత్నం గారి కుటుంబాన్ని కాపాడండి ప్రభా. గృహం కట్టుకోవడానికి సహాయం చేయండి ప్రభా. దేవాని స్తోత్రాలు. ఆరోగ్యం దయచేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నావు తండ్రి. ఎంత భాగ్యం తండ్రి, ఈ హాస్పిటల్ లేకుంటే ఆరోగ్యాలు ఉన్నాయి తండ్రి, ఎవరికి ఆరోగ్యాలు లేవు తండ్రి. లక్షలు లక్షలు పోసిన తండ్రి నాయన నెమ్మది లేదు, ఆరోగ్యం లేదు తండ్రి. మా హృదయాన్ని నెమ్మదించి ఎంత మొదటి నీ తృప్తిగా ఉన్నామంటే నీ కృపే తండ్రి. నీ స్తోత్రాలు. వాళ్ళ గృహం కట్టుకోవడానికి సహాయం చేయండి. సుబ్బలక్ష్మి అక్క తండ్రి ప్రభా, తండ్రి యేసయ్య నీవే తండ్రి ముట్టి స్వస్థపరిచి నీ సన్నిధిలో ఉంచావు తండ్రి. అలాగే ప్రభా అయ్యా తండ్రి నీ బిడ్డకు కూడా సహాయం దయచేయండి. తను ఏదో చిన్న వ్యాపారం చేసుకుని బ్రతకడానికి కృప అనుగ్రహించండి. అయ్యా కూతురు ఇగో తండ్రి ప్రభా కోడలికి కొడుకి నాయన మనవల్ని ఆశీర్వదించి రక్షణ భాగ్యం దయచేయండి. సుభద్రం గారు మంగను కూడా ముట్టి స్వస్థపరచండి ప్రభా. సుభద్రం గారి కుటుంబాన్ని కూడా రక్షించుకోండి. ఇగో తండ్రి నీ బిడ్డ ప్రభా ఆయుష్కాలం తండ్రి ప్రభా గొప్పగా హెచ్చించావు తండ్రి. నీ సన్నిధిలో మొరపెట్టుకుంటుంది ప్రభా. నీ సన్నిధిలో ప్రభు నీ బిడ్డ మొరపెడుచుండగా నీ బిడ్డకు ఆయుష్, ఆరోగ్యం, శక్తి, బలం దయచేయండి. మంగను కూడా ముట్టి స్వస్థపరచండి తండ్రి. అలాగే ప్రభా శాఖ జీవితం కట్టండి, ప్రతి జీవితాన్ని కట్టండి ప్రభా. వాళ్ళు కూడా ప్రభా నాయన మరి ఆ ప్రయత్నాల్లో ఉన్నారు తండ్రి యేసయ్య. ఈ సంవత్సరంలో చేస్తారు, కొత్త సంవత్సరంలో చేస్తామంటున్నారు తండ్రి. నీ చిత్తము జరిగించండి.